అందరికీ నమస్తే అండి ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వర మండలం అప్పనపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి మనతో పాటు రైతు గారు గౌరీ గారు ఉన్నారండి ఈమె ముందు మనకి బయోచారి ఎలా తయారు చేస్తారో దానివల్ల ఉపయోగం లేటం అనేది చెప్పడం జరిగింది అదే విధంగా ఇప్పుడు ఏటీఎం అనేది వేసుకోవడం జరిగిందండి కేవలం ముప్పై సెంటుల్లో ఏటీఎం వాళ్ళు అనేది వేసుకొని దాని ద్వారా ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు దాకా ప్రతి నెల సంపాదిస్తున్నారండి అంత తక్కువ భూమిలో అంత ఆదాయం ఏ విధంగా సంపాదిస్తున్నారో ఇది సాధ్యమైన పనేనా అనే విషయాలు మనం ఆమె మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి నమస్తే అండి నమస్తే అండి మీరు ఇక్కడ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారో నాచురల్ ఫార్మింగ్ లోకి రావడానికి మీకు గల కారణం ఏంటి మేము వ్యవసాయం అనేది మా పెళ్ళైన దగ్గర నుంచి మాది వ్యవసాయ కుటుంబమేనండి ఈ నేచురల్ ఫార్మింగ్ అనేది నేను రెండు వేల పది నుండి స్టార్ట్ చేసుకున్నాను ఓకే అండి ఇప్పుడు మీరు ఇక్కడ చేసేది మొత్తం కూడా ప్రకృతి వ్యవసాయం ఏనండి ప్రకృతి వ్యవసాయం ఇక్కడ మీరు ప్రకృతి వ్యవసాయం చేయడానికి అనేక రకాల మొక్కలు వేసుకున్నారు కదండి ఇక్కడ ఎంత భూమి తీసుకున్నారో ఇది ఇక్కడ ప్రజెంట్ నేల ఇది బ్లాక్ సాయిల్ అండి ఇది అయితే ఇది వచ్చి ముప్పై సెంట్లండి అండి ఇది ముప్పై సెంట్లు తీసుకున్నారు ఇందులో ఎన్ని రకాల మొక్కలు తీసుకున్నారు దీంట్లోనండి ఒక ఇరవై ఐదు ఇరవై రెండు రకాలు ఉన్నాయండి ఓకే అండి మీరు ఏ విధంగా మొదలు పెట్టారు ఇది ఈ వ్యవసాయం మీరు ఇక్కడ దిగుబడి ఏ విధంగా ఉందండి మేము ఈ నేచురల్ ప్రకృతి వ్యవసాయంలో విభాగంగా మేము ఈ ఏటీఎం అనేది వేసుకోవడం స్టార్ట్ చేసామండి దీన్ని ఫస్ట్ ఫస్ట్ ఒక పిఎండి నవధాన్యాలతో స్టార్ట్ చేసుకుని ఇది దీన్ని అంతా దుక్కు దున్నించి చేసుకున్నామండి మేము దీనిలో ఫస్ట్లో మేము బయోచార్ తయారు చేయకముందు ఘనజీవామృతం పొలానికి చల్లుకుని చేసుకున్నామండి చేసుకుని దీన్ని నాలుగు నాలుగు అడుగులు వెడల్పు అడుగు లోతు ఉండేలాగా బెడ్స్ తయారు చేసుకున్నామండి అంటే ఒక్కొక్క రకమైనది కాకుండా మేము పలు పంటల విధానంలో ఏటీఎం అనేది ఫస్ట్ ఆకుకూరలు వేసుకుని దాంట్లో ఒక మొక్కకి మొక్కకి ఒక వంగ వేసినప్పుడు ఒక మిరప అలా ఒక టమాటా వేసినప్పుడు ఒక గోరు చిక్కుడు అలాగా మేము మొక్కకి మొక్కకి అనుసంధానం చేసుకుంటా ఇది వేసుకోవడం జరిగిందండి అంటే మనం ప్రతిరోజు మనకి ఇంట్లో ఏ ఏ కూరగాయలు అవసరం అయితే మనం ఏవైతే మనం ప్రతిరోజు అవసరం అనుకుంటున్నామో అవన్నీ కూడా వేసుకున్నామండి దిగుబడి ఏ విధంగా ఇది దిగుబడి వచ్చి నాకు ప్రతిరోజు వచ్చి ఒక ఏడు నుండి ఎనిమిది వందల వరకు ఆదాయం వస్తుందండి అంటే మేము ఒక ఆకుకూర అయిపోయిన వెంటనే ఒక ఆకుకూర వెంటనే రీషోయింగ్ చేస్తామండి అక్కడ చేయడం వల్ల మనకి ఎప్పుడు నిరంతరం పంటలు ఉంటాయండి మేము అయితే నిమాస్త్రం అనేది స్ప్రే చేస్తామండి జీవామృతం కూడా ఒక ట్యాంక్ వచ్చి ఐదు లీటర్ల జీవామృతం వేసుకుని మిగతాది వాటర్ వేసుకుని స్ప్రేయింగ్ చేస్తామండి ఒక్కొక్కసారి మనకు అవసరాన్ని బట్టి ఏమైనా సేడపేడలు కానీ ఏదైనా పంట ఏపుగా కనిపించాలి అనుకున్నప్పుడు పుల్లటి మధ్యగా జీవామృతంలోనే కలుపుకుని స్ప్రే చేస్తామండి ఓకే అండి మీరు మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేస్తారు మేము మార్కెటింగ్ అనేది మాకు ఈ జడ్బిఎన్నప్పులోనే మా ప్రకృతి వ్యవసాయంలో ఒక రైతు బజారు ఏర్పాటు చేశారండి ఏలష్ం నగర్ పంచాయతీలో అక్కడ మన దగ్గర ఏమైతే కూరగాయలు ఉన్నాయో అన్ని తీసుకెళ్లి ప్రతి సోమవారం సోమవారం అక్కడ అమ్ముతామండి అమ్ముతామండి అదే విధంగా మనకి వేరే చోట ఎవరైనా మార్కెటింగ్ చేసుకుంటాము అంటే ఇప్పుడు గండపల్లి ఉందండి అక్కడ ఒక రైతు స్టార్ట్ చేసుకున్నారంటే వాళ్ళకి కూడా ఇక్కడ కూరగాయలు అవసరమైనప్పుడు వాళ్ళు తీసుకెళ్తారండి తీసుకెళ్తారు వాళ్ళు నిరంతరం ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు మన దగ్గర నుంచి కూరగాయలు పెట్టుకెళ్తారండి ఫోన్ చేస్తారా మేము వాళ్ళకి అందిస్తాం ఓకే అండి ఇది ఎలాంటి ఎలాంటి ఎరువులు కూడా ఏమి పండిస్తున్నారు కదండి ఇవి ప్రజలు ఎక్కువగా తీసుకుంటున్నారండి డిమాండ్ డిమాండ్ ఉందండి ఉందండి కూడా మా దగ్గర సచివాలయం స్టాఫ్ అని మామూలు ఆరోగ్యపరంగా హెల్త్ అండ్ అండ్ వడీస్ మొత్తం అందరూ తీసుకుంటారండి ఎక్కువ శాతం ఊర్లో తెలిసినంత వరకు ప్రతి రోజు కూడా ఎవరో ఒకరు మన కూరగాయలు వంకాయలు టమాటాలు బెండ అన్ని అండి ఇది మీరు ఏ విధంగా అమ్ముతారు అంటే మార్కెట్ లేకపోతే కొద్దిగా ఎక్కువ రేట్గా అమ్ముతున్నారు మేము ఇంటికే వచ్చి తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళకి మామూలుగా మంచిగా ఉండేలాగా ఇస్తామండి మాకు పెద్ద రేటు అనేది ఏం లేదు నాకు దిగుబడి వస్తుంది కాబట్టి నేను మార్కెట్ రేట్ కి ఇస్తానండి ఇప్పటివరకు వరకు దిగారు ఖర్చు అయిందండి దీనికి అయిన ఖర్చు అంటే దుక్కుకొచ్చి ఒక పదిహేను వందల వరకు అయిందండి ఆ తర్వాత వచ్చి దీనికి కాలువలు తీయడానికి బెడ్ చేయడానికి నలుగురు మనుషులు పెట్టామండి ఆ నలుగురు మనుషులకి రోజుకి మనిషికి ఐదు వందలు చొప్పుని నలుగురికి రెండు వేలు నాలుగు కూలికి రెండు వేలు అయిందండి మూడు వేల ఐదు వందలు ఖర్చు అయిందండి విత్తనాలకి మొక్కలకి వీటికి వాటికి అన్నీ చూసుకుంటే ఇంచుమించులో ఒక పదివేల వరకు ఖర్చు అవుతుంది అండి పదివేలు వరకు అవుతుంది ఎందుకంటే మనం ఒకటి పోతుంటే ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి అలా ఖర్చు అయింది మధ్యలో కలుపులు తీసుకోవడానికి వాటికని అలా సరిపోయింది ఎక్కువ శాతం మేమే మా ఇంట్లో మేమే కష్టపడతాం దీనిలో మీకు ఆదాయం ఎంత వస్తుందండి ఒక నెలకి సుమారుగా ఒక సుమారుగా ఇరవై నాలుగు వేల నుండి ముప్పై వేలు వరకు వస్తుంది ఓకే అండి ఉంది సార్ ఖచ్చితంగా ఉంది మీరు ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారండి అంటే నేను ప్రతి రైతు కూడా తనకున్న పొలంలో ఒక ఇరవై సెంట్ల నుండి ఒక ముప్పై సెంట్ల వరకు ఈ ఏటీఎం వేసుకోవడం వల్ల ఆయన ఆరోగ్యంగా కాపాడుకుంటూ ఆయన కుటుంబ ఖర్చులు పోతాయండి మెయిన్ మనకి కుటుంబంలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదా ఆ ఖర్చులు పోతాయి ఒక మనకి పాడి ఎంత అలా ఉంటుందో ఈ ఏటీఎం కూడా నిరంతరం ఆదాయాన్ని ఇచ్చి మనల్ని బాగా అభివృద్ధి చేస్తుందండి మనం మంచి ప్రగతి సంపాదించుకోవాలంటే ఇలాంటివి వేసుకోవడం రైతుకి ఎంతైనా అవసరం ఓకే చాలా థ్యాంక్స్ అండి మీ సమయాన్ని ధన్యవాదాలు